Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము: మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. సామెతలు 20వ అధ్యాయము 21వ వచనము. సహోదరి సహోదరుడా, నీవు అనుకున్న ఆశపడిన స్కూల్లో, కాలేజ్లో, యూనివర్సిటీలో సీట్ దొరకలేదని, నీవు ఆశించిన కంపెనీలో జాబ్ రాలేదని, నీవు అనుకున్న టైంలో ఆశించిన కంట్రీకి వెళ్ళలేకపోయావని, అనుకున్న ప్లేస్లో ఇల్లు కట్టుకోలేకపోయావని, అనుకున్న సంబంధం కుదరలేదని, ఇలా ఎన్నో అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదని దేవుని మీద సనుగుతున్నావా లేక కృంగిపోయి ఉన్నావా? బహుశా నీవు కావాలి అని అనుకున్నవి నీకు మేలుకరం కాదేమో, లేక అంతకన్నా బెస్ట్ ఇవ్వాలని నీ దేవుడు నిన్ను వెయిటింగ్లో ఉంచాడేమో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే మన దేవుడు అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయగల శక్తిగల దేవుడని ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో ఉంది కదా. కాబట్టి నీకు ఏది మేలుకరమో, ఏ టైంలో నిన్ను ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాన్ని నీవు నిలుపుకోగలవో నీకన్నా నీ దేవునికి బాగా తెలుసు. కాబట్టి కంగారు పడకు. మన దేవుడు ఉత్తమమైన దానిని అనుగ్రహించు దేవుడు. కీర్తన 85వ అధ్యాయము 12వ వచనము. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. కీర్తన 107వ అధ్యాయము 9వ వచనము. ఇహలోక తల్లిదండ్రులే వారి పిల్లలకు తమకు ఉన్నంతలో the best ఇవ్వాలని తమ శాయశక్తులా ప్రయత్నిస్తారు. అలాంటిది ఈ సర్వ సృష్టిని సృష్టించి నిర్వహిస్తున్న నీ దేవుడు, తన ప్రాణాన్ని కూడా కేవలం నీకోసం తృణప్రాయంగా ఎంచుకున్న నీ దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా ఉంటాడా? నిన్ను అవమానాలకు అప్పగిస్తాడా? నిన్ను ఓడిపోనిస్తాడా? తన కొరకు కనిపెట్టువారు అవమానం నొందరని నీవు తెలిసికొందువు అని యెషయా 49వ అధ్యాయము 23వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి అని 1వ పేతురు 5వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉంది కదా. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు అని 1వ పేతురు 5వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉంది కదా. ఆయన తన చిత్తానుసారమైన సమయంలో నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నీ ప్రతి ఆశను, అది నీకు మేలుకరమైతే ఏ సమయంలో ఇస్తే దానివల్ల నీవు ఆశీర్వాదం పొందుతావో ఆ సమయంలో అది నీకు అందేలా తప్పకుండా నీ దేవుడు మార్గం సరళం చేస్తాడు. నీ దేవుడు నీ గురించే ఆలోచిస్తున్నాడు. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ నిన్ను కనిపెడుతూనే ఉంటుంది. నీ ప్రయాసను, నీ కష్టాన్ని, నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు. తప్పకుండా తగిన ప్రతిఫలం నీకు ఇస్తాడు.
ప్రార్థన. తండ్రి, నా చుట్టూ ఉన్న వారందరూ ఆశీర్వదించబడుతున్నారు, గొప్ప గొప్ప స్థానాలకు వెళుతున్నారు, వారు అనుకున్నవన్నీ సాధించుకుంటున్నారు. కానీ నాకెందుకు ఏ ఆశీర్వాదం అందట్లేదు? నా స్థితిగతులెందుకు మారట్లేదు? నేను ఆశించినవేవి నేనెందుకు పొందుకోలేకపోతున్నానని కృంగిన స్థితిలో ఉన్నప్పుడు నీ వాక్యం ద్వారా మాట్లాడి నన్ను ధైర్యపరిచినందుకై వందనాలు తండ్రి. నీవు నా గురించి ఆలోచిస్తున్నావని, నాకు ఏది మేలుకరమో, ఏ సమయంలో పొందుకోవటం మేలుకరమో నాకన్నా నీకు బాగా తెలుసని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా అవిశ్వాసాన్ని బట్టి నన్ను క్షమించండి. నా పూర్ణ హృదయంతో నీ యందు విశ్వాసం ఉంచుతున్నాను. నీవు తప్పకుండా ఆశీర్వదిస్తావని, ఇప్పుడున్న నా స్థితిని నాకే ఆశ్చర్యం కలిగించేలా మారుస్తావని నమ్ముతున్నాను. నా భారమంతా నీ మీదే వేస్తున్నాను. నా విశ్వాసాన్ని బలపరచుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.